పెన్షన్ల పంపిణీ కార్యక్రమం రాష్ట్రమంతా ఒక పండుగలా జరిగిందని టీడీపీ ప్రధాన కార్యదర్శి మహమ్మద్ నజీర్ అన్నారు. ఈ మేరకు విశాఖలో మీడియాతో మాట్లాడుతూ పెన్షన్ల పంపిణీకి వాలంటీర్లు అవసరం లేదని సీఎం చంద్రబాబు నిరూపించారని అన్నారు.
చూసిందని అన్నారు. గత ముఖ్యమంత్రి జగన్ రెడ్డి వాలంటీర్ల పేరుతో 3 నెలలు ఇబ్బంది పెట్టారని, బ్యాంకులో డబ్బు జమ చేసి పెన్షన్దారులను ఇబ్బందులకు గురి చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. సచివాలయం సిబ్బందితో పంపిణీ చేసి వాలంటరీ అవసరం లేదని చంద్రబాబు చూపించారని అన్నారు. కూటమి నాయకులు సచివాలయం సిబ్బందితో కలిసి అధినేత నుంచి పార్టీ కార్యకర్త వరకు ప్రతి ఒక్కరూ పెన్షన్ పంపిణీ చేశారని తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వ పెన్షన్ వారికి 1వ తేదీ నాడే జీతం జమ కావడంతో ఉద్యోగులు సంబరపడ్డారని, పెన్షన్, సామాజిక పెన్షన్ పంపిణీ చేసి చంద్రబాబు సత్తా ఉన్న నాయకుడిగా నిరూపించుకున్నారని అన్నారు.
దేశంలో ప్రపంచంలో ఉన్న తెలుగోళ్ళు ప్రజలు అలాగే అందరు చూశారు. దీన్నే అంటాం ఒక సమర్థమైన నాయకత్వం అంటే ఏంటి. గతంలో ఉన్న అసమర్థ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా తన రాజకీయ అవసరాల కోసం సాక్షాత్తు అవ్వాతాతలు, ఒంటరి మహిళలు, వితంతులు, వికలాంగులు వాళ్ళని కూడా రాజకీయంగా వాడుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏ విధంగా మీ అందరికి బాగా తెలుసు. ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఏప్రిల్ మే నెలలో ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ జరుగుతున్న తరుణంలో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తున్నారు. ఏమని? చాలా చక్కగా వాలంటీర్స్ని పెట్టి ఇళ్ళ కాడ 1వ తారీఖునే పెన్షన్లు ఇవ్వచ్చు, ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు, అవసరమైతే సచివాలయ సిబ్బంది కూడా వాడుకోండి అని అప్పటి ఆపద్ధర్మ ముఖ్యమంత్రికి తెలియపరచడం జరిగింది. చీఫ్ సెక్రటరీకి కూడా తెలియపరచడం జరిగింది, అప్పటి చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు. కానీ వాళ్ళని కూడా తన రాజకీయ లబ్ధిని వాడుకోవడం కోసం ఏప్రిల్ మే నెలలో వాళ్ళని బ్యాంకుల ద్వారా రప్పించి ఎండల్లో తిప్పించి ఇబ్బంది పెట్టి సాక్షాత్తు 33 మందిని పొట్టన పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి, అప్పటి వైసీపీ ప్రభుత్వం. నిన్న మనందరం చూసాం. ఇది దూరదృష్టి ఉన్న నాయకుడు, సమర్థతతో ఉన్న నాయకుడు. ప్రభుత్వం వచ్చి 19 రోజులు అయినప్పటికీ ఏ విధంగా పెన్షన్దారులకు పెన్షన్లు పంచాలి, వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయాలని తెలియజేస్తూ రివ్యూలు చేస్తూ చీఫ్ సెక్రటరీ గారికి ఆదేశాలు ఇస్తూ ఒక్క వాలంటీర్ని ముట్టుకోకుండా, ఒక్క వాలంటీర్ని ఉపయోగించుకోకుండా 2,60,000 మంది వాలంటీర్లు ఉన్నప్పటికీ వాళ్ళని వాడుకోకుండా ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి తన రాజకీయాన్ని కోసం వాళ్ళని వాడుకున్నాడో వాళ్ళ అవసరం కూడా లేకుండా ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో 15,004 సచివాలయాలు ఉన్నాయండి. 15,004 సచివాలయాలు. ఆ సచివాలయాల్లో 1,26,460 మంది సచివాలయ సిబ్బంది పనిచేస్తున్నారండి. లక్ష